చెప్పుచ్చు కొట్టి బయటికి రా, అది చేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ వీటిట్లలో అనుమానాలకి తావిస్తుంది. ఈ అమ్మాయి అనేక అవకాశాలు పొందింది ఆయన ద్వారా, అంటే కమిట్ అయ్యింది, దాన్ని ఇప్పుడు అత్యాచారం అంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కమిట్ అయ్యింది అన్నది అక్కడ పాయింట్.
హ్మ్. హ్మ్.
ఆయన కమిట్మెంట్ అవ్వలేదంటాడా రేపొద్దున తెలియదు మనకి.
హ్మ్.
అమ్మాయి చెప్పినటువంటి ఎఫ్ఐఆర్ పరంగా చూస్తే తనను అత్యాచారం చేసి లోబరుచుకున్నారు, అనేక సార్లు తనని అలాగే చేశారు, అంగీకరించినప్పుడు తలని గోడకేసి కొట్టారు, అట్లాగే మతం మారమని ఒత్తిడి తెచ్చారు, మతం మారి పెళ్లి చేసుకోమని చెప్పి.
అదే. హ్మ్. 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 అదే. అవును. హ్మ్. హ్మ్.
అంతవరకు ఇందులో ఈ కోణాలన్నీ హైలైట్ చేసింది. అంటే తను దాన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే కమిట్ అయ్యింది అతనితో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మొదట ఎవరు కూడా ఇష్టపడి వెళ్ళాలని అనుకోరు, ఛాన్సెస్ కోసం జరిగి ఉండొచ్చును, లేదా అతను భయపెట్టి చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
భయపెట్టి చేసినప్పుడు అప్పుడే కంప్లైంట్ ఇవ్వాలి.
హ్మ్. అవును. అవును.
అలా చేయకపోవడం ఒకసారి అంటే ఒకసారికే ఇవ్వాలి నువ్వు కంప్లైంట్.
హ్మ్. హ్మ్. అవును.
ఇన్నిసార్లు జరిగాక కూడా కంప్లైంట్ ఇవ్వలేదు అంటే 5 ఏళ్ల తర్వాత అది కూడా జానీ మాస్టర్ నుండి దూరం అయిపోయిందట ఇప్పుడు.
హ్మ్. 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 అవును.
కానీ తనకు అవకాశాలు రావట్లేదట, అది జానీ మాస్టర్ ఆపుతున్నాడట.
హ్మ్. హుహు. హ్మ్. అదే. అవును. ఆమె చెప్పిందదే. హ్మ్.
అందువలన ఇప్పుడు అమ్మాయి కంప్లైంట్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఇంకో కుట్ర కనబడుతున్నది ఏంటంటే అమ్మాయి ఇంటి ముందు ఎవరో పార్సిల్ పెట్టారట, ఇందులో నీకు పుట్టబోయే
అవును. హ్మ్.